హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to JR RISHI VLOGS. ఈరోజు మనం ఎంతో చక్కగా పానీపూరి అయితే చేసుకోబోతున్నాం. ఇండియాలో అయితే పానీపూరి ఎక్కడైనా దొరుకుతుంది, కానీ కువైట్లో కొన్ని చోట్ల మట్టిగా దొరుకుతుంది. కానీ ఇప్పుడు మేము ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాం. ఇప్పుడు మనకి పానీపూరికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్దాం. మనకి ముఖ్యంగా పానీపూరిలో కావాల్సినవి బంగాళదుంపలు, శనగలు. అవి ఉడకబెట్టుకుని సైడ్ పెట్టుకోవాలి. వెల్లుల్లి, అల్లం, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, చింతపండు, ఒక నిమ్మకాయ. ఈ పదార్థాలన్నీ మిక్సీ కొట్టుకోవాలి. మనం నిమ్మకాయ ఎందుకు వేస్తున్నామంటే పుదీనా కలరు బ్లాక్గా మారకుండా ఉండడానికి నిమ్మకాయ అయితే వేసుకోవాలి. చూపించినవన్నీ మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్ని దీంట్లో వేసి మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ అయితే పట్టుకుందాం. మిక్సీ జార్ చిన్నది కాబట్టి ముందుగానే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోలేదు. ఇప్పుడైతే కొన్ని యాడ్ చేసుకుందాం. కొద్దిగా మిక్సీ కొట్టుకున్న తర్వాత 2 స్పూన్ల షుగరు, హాఫ్ స్పూను జీలకర్ర పౌడర్ అనమాట హాఫ్ స్పూను, ధనియాల పౌడరు హాఫ్ స్పూను, సాల్ట్ మీరు తగినంత వేసుకోండి, నేను తగినంత వేస్తున్నాను. ఇవన్నీ వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుందాం ఒకసారి. మనం మిక్సీ చేసిన మిశ్రమం అంతా ఒక దాంట్లోకి వడగట్టుకోవాలి. థిక్గా ఉంటుంది, కొద్దిగా వాటర్ వేసుకుని మనం దీన్ని వడగట్టుకోవాలి. ఇలా చేసుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మనం దీన్ని లైట్గా వడగట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందాక మనం వడగట్టుకున్నాం కదా, ఇలా వాటర్గా తయారు చేసుకోవాలి. వాటర్ వేసుకుని దీంట్లోకి ఒక స్పూను చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఈ చాట్ మసాలా వేసుకుంటే వాటర్ చాలా టేస్టీగా ఉంటుంది పానీపూరిలోకి. పానీపూరికి ముఖ్యంగా వాటర్ కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది వాటర్. దీన్ని ఇప్పుడు మనం మూత పెట్టుకుని ఒక సైడ్ అయితే పెట్టుకుందాం. హాఫ్ స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను చాట్ మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. మనం పానీపూరిలోకి ఇందాక చూపించిన వాటర్ ఒకటైతే మసాలా కూడా ఇంపార్టెంటే కాబట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఈ మసాలా అంతా మెత్తగా చేసుకోవాలి. పానీపూరిలోకి వాటర్ ఎంత ఇంపార్టెంటో ఈ మసాలా కూడా అంతే ఇంపార్టెంట్. చాలా స్మూత్గా చేసుకోవాలి. చూడండి, ఇందాక చేసుకున్నాం కదా, ఈ విధంగా స్మూత్గా అయితే ఉండాలి. మసాలా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది సైడ్ పెట్టుకుందాం. పెనం పెట్టుకున్నాం. పెనంలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిలోపు ఈ రెడీమేడ్ పూరీలు ఒకటొకటిగా ఆయిల్ వేసుకుని ఫ్రై అయితే చేసుకుందాం. పూరీలు ఇలా వేసుకుని ఇలా తిప్పుకోవాలి, లేదంటే మాడిపోతాయి. చక్కగా ఫ్రై చేసుకోవాలి పూరీలు అనేవి ఒకటొకటిగా వేసుకుని. చూసారా ఎంత బాగా వచ్చాయో పూరీలు అనేవి, కలర్ఫుల్గా వచ్చాయి కదా. బయట ఎలా చేస్తారో తెలియదు కదా పానీపూరి, మనం ఇంట్లోనే ఇలా చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. బయట పరిస్థితులు మనం చూస్తున్నాం కాబట్టి మనం హెల్త్ కేర్ అయితేనే తీసుకోవాలి. ఇంట్లో ఇలా చేసుకుని చక్కగా తింటే చాలా బాగుంటుంది. ఇష్టపడి ఏదైనా చేస్తే కష్టం అనేది అనిపించదు. మనం ఇష్టపడి ఏదైనా చేయాలి. పానీపూరి అయినా ఏ కర్రీ అయినా చాలా టేస్టీగా అనేది వస్తుంది. మీరు కూడా ఇష్టపడి చేయండి. పూరీలు అయితే తయారు చేసుకున్నాం, కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను. ఇది మన ఫైనల్ లుక్ పానీపూరికి. ఇది మసాలా, ఇది వాటర్, మన పూరీలు, ఆనియన్స్. చూసారా, ఇలా మనం చక్కగా రెడీ చేసుకోవాలి. చూసారుగా మన పానీపూరి అయితే రెడీ చేసుకునే విధానం. ఇలా చక్కగా చేసుకుని మన ఇంట్లోనే చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పానీపూరి అయితే రెడీ అయిపోయింది. మనం టేస్ట్ చేద్దాం. ఇలా పెట్టుకుని మసాలా పెట్టుకుని దీంట్లో ఆనియన్స్ అనేవి వేసుకుని వాటర్ వేసుకుని చాలా బాగుంది. ఇలా మనం హోల్ చేసుకుని మసాలా అనేది లోన పెట్టుకుని ఆనియన్స్ వేసుకుని మనం వాటర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసుకుని.